హలో అండి, నేను Gautami. Welcome back to our channel. ఇప్పుడు పెట్టే వ్లాగ్ ఏంటంటే చాలా డేస్ బ్యాక్ది, అసలు ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది. యాక్చువల్గా ఈ మధ్య రీసెంట్గా ఎక్కువ షార్ట్ వీడియోసే చేస్తున్నాను, లాంగ్ వీడియోస్ చాలా తక్కువ అయిపోయింది. లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు వ్లాగ్ అనమాట ఇది. లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ తీసాను అనమాట. యాక్చువల్గా ఇవన్నీ షార్ట్స్లో పెట్టేశాను ఆల్రెడీ. ఇదైతే లాంగ్ వీడియో.
బాగుంది. ఏమైందమ్మా?
నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మొక్కలు కనిపిస్తే చాలు దానికే స్టిక్ అయిపోయి ఉంటాను నేను. ఏ మొక్కలు ఉన్నాయి, ఎలా పెంచుతున్నారు ఏంటి అని రీసెర్చ్ చేస్తూ ఉంటాను నాకు మొక్కలు కనిపిస్తే. ఇక్కడైతే అంత గ్రౌండ్ పైన వేశారు కాబట్టి సో మట్టిలో వేసిన మొక్కలకి కుండీలో వేసిన మొక్కలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఫ్రెష్ వంకాయలతో కర్రీ చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందంటే, ఆల్రెడీ ఒకసారి చేశాను అనమాట.
చూడు.
చాలా లేత వంకాయలు, మనం ఎక్కువసేపు కుక్ చేయాల్సిన పని కూడా ఉండదు. టేస్ట్ ఎంత బాగుంటాయో. వర్షం కూడా ఎక్కువ గట్టిగా పడినట్టుంది. చెట్లు చూస్తే ఎక్కడ చూసినా వాటరీగా ఎంత బాగున్నాయో లీవ్స్ అన్నీ. వంకాయ మొక్కలే కాదు, చాలా రకాల మొక్కలు ఉంటాయన్నమాట ఇక్కడ ఎప్పుడు. ఎందుకంటే నేల బట్టే మొక్కలు వస్తాయి కదా. సో ఏ మొక్క వేసినా కూడా చాలా బాగా వస్తుంది ఇక్కడ. కలబంద అయితే ఎంత బాగుందో, నేను వేసాను కానీ అస్సలు రానే లేదు. కలబందకి ఏంటంటే బాగా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. కింద గ్రౌండ్ నుంచి రూట్స్ అంత స్ట్రాంగ్గా ఉండి మట్టి అంత బాగుంటే అంత స్ట్రాంగ్గా వస్తాయి. గేట్ దగ్గర సైడ్స్ అన్నీ కూడా క్రాటన్ వేసారు, ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అన్నీ కలర్ఫుల్గా. ఇప్పుడు అసలైన మొక్కను చూపిస్తా చూడండి మీకు. ఇదైతే గ్రేప్ ప్లాంట్ అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది అసలు మొత్తానికి లేనే లేదు, మొత్తం అంటే సమ్మర్లో మొత్తం పోయిందనమాట. ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో రెయిన్ పడిన తర్వాత చిగురించింది మొత్తం. చాలా బాగుంది పాదంతా చూడడానికి. అక్కడక్కడ గ్రేప్స్ కూడా ఉన్నాయి కానీ అవ్వలేదు ఇంకా, కొంచెం టైం పడుతుంది అనమాట ఇవన్నీ గ్రేప్స్ అవడానికి. చాలా మంది వేస్తూ ఉంటారు గ్రేప్ ప్లాంట్, కానీ చాలా తక్కువ మందికి వస్తూ ఉంటుంది. అండ్ గ్రేప్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట ఇవి. అండ్ ఇంకా టైం పడుతుంది ఇవన్నీ కూడా మనకి పండ్లు అవ్వడానికి. వచ్చింతసేపు అయింది కానీ ఇంట్లోకి ఇంకా వెళ్ళనే లేదు, బయట బయటే తిరుగుతున్నాము మొక్కలు చూస్తూ. లోపలికి వెళ్ళేసరికి మా చిన్నత్తయ్య గారు టీ పెట్టుకొని రెడీగా ఉన్నారు. వేడి వేడిగా టీ వర్షంలో కంపల్సరీ ఉండాల్సిందే, మీ అందరికీ తెలిసిందే కదా టీ అంటే మహా ఇష్టం నాకు. సో కొంచెం టీ తాగినా కొంచెం స్ట్రాంగ్గా మంచిగా తాగితే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది.
మేము వెళ్ళేసరికి ఆల్రెడీ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నారనమాట. సో బిర్యానీ చేస్తున్నారు అండ్ చికెన్ కర్రీ, ఇంకొకటేమో మటన్ కర్రీ, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. నేను జస్ట్ ఇలా ఆనియన్స్ కట్ చేసి కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట.
లోపల
కరివేపాకు ముందే తెచ్చుకొని స్టాక్ పెట్టుకోవాల్సిన పనే లేదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకోవచ్చు అనమాట. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే కరివేపాకు వేసేస్తున్నా. ఫైనల్గా బిర్యానీ చేస్తున్నారు. సో చిన్నత్తయ్య గారు బిర్యానీ స్పెషల్ ఏంటంటే, నేనైతే వెజిటేబుల్స్ వేస్తూ ఉంటాను, అంటే లైక్ ఆనియన్ అవి వేస్తూ ఉంటాను. మా చిన్నత్తయ్య గారు అయితే అవి ఏం వేయరు అనమాట, వెజిటేబుల్స్ ఏమి ఉండవు. స్పైసెస్ యాడ్ చేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, అంతే. ఇంకా అంతకు మించి బిర్యానీలో ఏమి ఉండవు. సో ఎవరి స్పెషాలిటీ వాళ్ళది కదా. ఎప్పుడు ఒకే రకం బిర్యానీ కాకుండా అన్ని రకాల బిర్యానీలు టేస్ట్ చేయాలి. ఇదైతే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. So almost cooking done. ధృతికి ఇక్కడికి రావడం ఎందుకు ఇష్టం అంటే వాళ్ళ బాబాయ్తో ఆడుకోవడం. సో తను బాబాయ్ అవుతాడు అనమాట ధృతికి, మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి. ఆకలి వేయకపోయినా సరే ఒకరు తింటున్నారని ఇంకొకరు తినడం స్టార్ట్ చేశారు బిస్కెట్స్. ఇక్కడ కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనుకున్నాను, బట్ మా చిన్నత్తయ్య గారు బొబ్బట్లు కూడా చేస్తున్నారు. బొబ్బట్లు అంటేనే లాంగ్ ప్రాసెస్, కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా సింపుల్గా చేసేసారనమాట. అంటే కొంచెం ఇంట్లో ఎక్కువ చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది ఇది. సో పిల్లలకి ఇష్టం అని చెప్పి చేస్తూ ఉంటారంట. ఈరోజు అయితే మేము వచ్చామని బొబ్బట్లు చేస్తున్నారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా ఈజీగా, అంటే మనకి ఇలాంటివి కొంచెం చూస్తే వస్తాయి కదా, ఇలాంటివి ఇంట్లో మనం కూడా ట్రై చేయాలన్నమాట అప్పుడప్పుడు. స్వీట్ మధ్యలో పెట్టి చాలా ఫాస్ట్గా చుడుతున్నారు, దాన్ని మళ్ళీ ప్రెస్ చేయడం కూడా రావాలి మనకి.
ముజ్జంగా సుకుమారంగా
ఈ బొబ్బట్లు ఫ్రెష్ నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. బొబ్బట్లన్నీ ఒక పక్కన కాలుస్తున్నారు, ఒక పక్కనేమో తింటూనే ఉన్నాము. అండ్ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. లంచ్ చేయడానికి కొంచెం టైం ఉందన్నమాట, దాని గురించి అందరం ఫస్ట్ బొబ్బట్లు టేస్ట్ చేస్తున్నాం. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది బొబ్బట్టు.
ఆంధ్ర ట్రెడిషనల్ బొబ్బట్టు.
బొబ్బట్లు చేసేది ఒకలైనా ఇంకా అందరం కిచెన్లో పడిపోయాం వెళ్ళి. కిచెన్లో ఒకరి తర్వాత ఒకరు బొబ్బట్టు మీద చెయ్యేసి ఇంకా అంతా ఫినిష్ చేసేసాం ఫైనల్లీ. ఇప్పుడైతే మేము మొక్కల దగ్గరకు వచ్చామన్నమాట. మళ్ళీ ఇంటి బ్యాక్ సైడ్ అంతా కూడా మొక్కలు ఉంటాయన్నమాట. యాక్చువల్గా వచ్చింది అరిటాకు కోసము. మనకంటే అక్కడ అరిటాకులు అవి దొరకవు, కానీ ఇక్కడైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు అరిటాకులో భోజనం చేయొచ్చు. ఎంత పెద్ద పెద్ద అరిటాకులు ఉన్నాయంటే చాలా పెద్ద లీవ్స్ అనమాట. సో మేమైతే ఒక పెద్ద బాహుబలి లీఫ్ కోసం వెతుకుతున్నాము. ఫైనల్గా మాకు దొరికిందనమాట అది.
ఎందుకంటే
ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది అయితే మందార చెట్టు. ఎంత బాగుంటాయంటే పువ్వులన్నీ కూడా. జనరల్గా మందార చెట్టు అంటే మనకి మామూలుగా ఇలా పొడవుగా వస్తుంది, ఇది అలా కాదు, పెద్ద వృక్షంలా ఉంది. ఇదంతా పువ్వులు అనమాట, ఫుల్గా ఉన్నాయి. సో దిష్టి తగులుతుంది ఇలా చెప్తే నేను. మా బాబాయ్ గారికి అయితే పెద్ద బాహుబలి ఆకే దొరికింది, తీసుకొచ్చేస్తున్నారు. భోజనం అరిటాకులో చేసామనుకోండి ఆ రుచే వేరు అసలు. ఫైనల్గా అరిటాకు దొరికేసింది. ఇంకా మనం ఫుడ్ని సర్వ్ చేసుకొని వేడి వేడిగా తినేయడమే ఇంకా అలా.
ఓకే.
అరిటాక్ని మంచి రౌండ్గా చూడండి, మనకి రెస్టారెంట్స్లో అవి పెడతారు కదా, అలా కట్ చేశారనమాట ఒక డిజైనర్. సో డిజైనర్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఉల్లిపాయలను కూడా డిజైన్ చేస్తున్నారనమాట ఇక్కడ మా బాబాయ్ గారు. అరిటాకులు అయితే డిజైనింగ్ అయిపోయింది. ఇప్పుడు కర్రీస్ ఏమేమి ఉన్నాయో చూపిస్తా మీకు. ఇది వచ్చి మటన్ కర్రీ అనమాట. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. రైతా, చికెన్ ఫ్రై, మా చిన్న అత్తయ్య గారి స్పెషల్ బిర్యానీ అండ్ బొబ్బట్లు. సో ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నాను. ఇంకా మేమందరం లంచ్ చేసేస్తున్నాం అనమాట. లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక చిన్న అత్తయ్య గారు ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, పక్కనే ఉంటారు. ఇక్కడ కూడా కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. సో డే అలా గడిచిపోయిందనమాట. సో నాకైతే ఇది రాదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. మా చిన్నత్తయ్య గారు ఎలా చేయాలి ఏంటి అనేది పక్క నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదంతా పట్టు సారీకి థ్రెడ్ అనమాట. సో చాలా బాగా అనిపించింది ఇలా చేయడం అనేది. ఊరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇలా సొంతూరుకి వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలా బాగా అనిపిస్తాయి. సో చిన్న చిన్న మెమరీస్ చాలా అనమాట. ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. కొన్ని డ్రై ఫిష్ అయితే తీసుకున్నామాట. సో అవన్నీ కూడా క్లీన్ చేసి బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ట్రావెలింగ్లో ఇదంతా కూడా స్మెల్ వచ్చేస్తుంది కదా. మన ఊర్లో డ్రై ఫిష్ అవి చాలా బాగా దొరుకుతాయని ఇక్కడే తీసుకుంటూ ఉంటాము. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video.